బాలు మీనా వాళ్ళు కలిసి చింటూని ఇంటికి తీసుకొని వస్తూ ఉంటారు. అది చూసి అక్కడ ఉన్న ప్రభావతి అయితే వీళ్ళెవర్రా మన ఇంటికి ఎందుకు తీసుకొని వచ్చావు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న బాలు అయితే వీళ్ళు మన ఇంట్లోనే కొద్ది రోజుల పాటు ఉంటారు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న ప్రభావతి అయితే ఏంటేంటి మన ఇంట్లోనే ఉంటారా, అలా ఎలా కుదురుతుంది, లేదు లేదు ఉండడానికి వీలు లేదు, అయినా మీకు ఉండడానికి ఈ ఇంట్లో దిక్కు లేదు, అలాంటప్పుడు వీళ్ళని ఎలా ఉంచుతావు అని చెప్పేసి అయితే కసురుకుంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న మనోజ్ అయితే లేదమ్మా కొద్ది రోజుల పాటు మన ఇంట్లోనే ఉంచుదాంలే పర్వాలేదు, మేము నేను వాళ్ళ ఇంట్లో ఉన్నప్పుడు నన్ను ఎంత బాగా చూసుకున్నారో వాళ్ళు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న రోహిణి కూడా చాలా సంతోషించి అవునత్తయ్య వాళ్ళని ఈ ఇంట్లోనే ఉండనిద్దామని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న శృతి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి అదేంటి నీ రూము మీనాకే ఇవ్వనని చెప్పావు, అలాంటప్పుడు వీళ్ళకి ఎలా ఇవ్వగలుగుతున్నావో నాకు అర్థం కావటం లేదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న రోహిణి అయితే ఒంట్లో బాగోలేదు కదా బాబుకి, అందుకే అలా అంటున్నాను అంతే అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న ప్రభావతి మాత్రం లేదు నేను ఒప్పుకోనంటే ఒప్పుకోను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న సత్యం అయితే నువ్వు కాసేపు నోరు మూసుకొని కూర్చుంటావా, సరే మీనా నువ్వు ఆ బాబుని తీసుకొని లోపల పెట్టు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న రోహిణి అయితే మీనా నేను తీసుకొని వెళ్తానులే బాబుని, నువ్వు ఇక్కడ పనులు చూసుకో అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న బాలు మాత్రం ఏంటి వీడి మీద ఇంత కన్సర్న్ చూపిస్తుంది, అసలు ఏదో జరుగుతుంది, ఈ పార్లమ్మ ఏదో దాస్తుంది అనిపిస్తుంది నాకు అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న రోహిణి అయితే నీకు ఒంట్లో బాగోలేదు కదా మైనా, అందుకే ఎలా అంటున్నాను, నువ్వు వెళ్ళి ఇక్కడ రెస్ట్ తీసుకో, నేను బాబుని పడుకుని పెడతాను అని చెప్పేసి అయితే బాబుని తీసుకొని రూమ్లోకి వెళ్ళి పడుకుని పెడుతూ ఉంటుంది. ఇంతలో ప్రభావతి అక్కడికి వచ్చి ఏంటి వీడి కోసం ఎంత ఆలోచిస్తున్నావు రోహిణి, వీడు ఎవడో దారిని తప్పే దానయ్య, వాడిని తీసుకొని వచ్చి వాళ్ళేదో ఇంట్లో పెట్టారు, అలాంటప్పుడు నువ్వెందుకు వాడిని ఎంత కేరింగ్గా చూసుకుంటున్నావు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న రోహిణి అయితే మౌనంగా చూస్తూ ఉండిపోతుంది. అయినా దారిని పోయే వాళ్ళందరినీ తీసుకొని వచ్చి మన నెత్తి మీద పెడతారు వీళ్ళు అని చెప్పేసి అయితే అంటూ బాలు మీనాని చింటూని తిడుతూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న రోహిణి అయితే చాలా కోప్పడుతూ ఉంటుంది.